హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Chris sir యొక్క లైవ్ అయితే చూశాను, రెడ్ సార్ అయితే లైవ్ పెట్టలేదు. బట్ ఏంటంటే క్రిస్ సార్ యొక్క లైవ్లో ఇన్ఫర్మేషన్స్ ఏమి కొత్తగా అనిపించలేదు కాబట్టి నేను ప్రజెంట్ మన ఫౌండర్స్ ఎక్కువగా అడుగుతున్న కొన్ని క్వశ్చన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అఫీషియల్గా మన CEO గారు ఏదైతే చెప్పారో వాటి బట్టి ఉంటుందండి. నా సొంతంగా ఏ పడితే నేను చెప్పను, ఎందుకంటే ఏది చెప్పినా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అది కరెక్ట్ కాదు కాబట్టి ఏది పడితే ఆ డేట్లు అనేది మనం చెప్పకూడదు అన్నమాట. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఫౌండర్స్ ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్స్ గురించి మనం మాట్లాడదాం. ముందుగా జూలీ మేడం పెట్టిన పోస్టు ప్రతి ఒక్కరికి అవసరమైంది. ఏంటంటే మన జీవితంలో ప్రతి ఒక్క సెకండ్ని కూడా మనం ప్రేమించాలి అన్నట్టుగా ఆవిడైతే ఒక పోస్ట్ పెట్టిందన్నమాట. అంటే దీనికి అర్థం ఏంటంటే మన జీవితంలో ప్రతి సెకండ్ కూడా మనకు అవసరం. మన జీవితంలో మనకు గడిచే ప్రతి సెకండ్ యొక్క టైం అనేది కూడా మనకు అవసరం. దాన్ని మనకు అనుగుణంగా మనం మార్చుకోవాలి. అప్పుడే మనం దాన్ని ప్రేమిస్తాం, అప్పుడే మనం సక్సెస్ అవుతాం అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు నా టైమింగ్స్ ఏంటంటే ఈజీగా చెప్తాను చూడండి, ఎక్కువ లేక లేకుండా. పొద్దున్నే 5 నుంచి 8 లోపు యూట్యూబ్ వీడియో చేయడం, అంటే 2-3 గంటలు మీకోసం కేటాయించడం. దాని తర్వాత 9 నుంచి రాత్రి 8:30 దాకా షాప్లో వర్క్ చేసుకోవడం. మళ్ళీ 9 తర్వాత నుంచి నా ఫ్యామిలీతో ఒక 2 గంటలు టైం స్పెండ్ చేయడం. దాని తర్వాత ప్రశాంతంగా పడుకోవడం. ఇదే నా టైమింగ్స్ అన్నమాట, రొటీన్ టైమింగ్స్. ఇలాగే మీరు కూడా ప్రతి దాన్ని ఆ టైంని ఏ విధంగా వాడుకోవాలి అనే దాని గురించి మీరు ఆలోచించండి. టైంను వృధా చేసుకోవద్దు. సినిమాలు చూస్తానో, షార్ట్ ఫిల్మ్లు చూస్తానో, లేకపోతే ఇంకేదైనా కాంట్రవర్సీ వీడియోలు చూస్తాను, ఇటువంటి ఏమి చూస్తూ మీ యొక్క అమూల్యమైన టైంని మీరు వేస్ట్ చేసుకోవద్దు. పని చేస్తూ వీడియోలు చూసుకోండి కావాలంటే. ఓకేనా? టైం అనేది అయిపోతే మళ్ళీ వెనక్కి రాదు, గమనించండి. ఓకే, మనకి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అసలు ఈ ఎస్ఈసి కేసు అనేది ఎప్పుడు కల్లా క్లోజ్ అవుద్దండి, ఎందుకంటే అత్తమాటికి పోస్ట్ పోన్ అవుతుందని చాలామంది ఫౌండర్స్ అయితే పర్సనల్గా కామెంట్స్ పెడుతున్నారు అనమాట. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే మనం ఎవరి మీద కేసు పెట్టామనుకోండి, ఇప్పుడు క్యాజువల్ కేసులు కూడా మనం లెక్కేసుకోవచ్చు, చాలా ఉంటాయి. మళ్ళీ పెట్టి కేసులు కానివ్వండి, దొంగతనం కేసులు కానివ్వండి, ఏమైనా సరే మనం కేసు పెట్టగానే వెంటనే అక్కడ కోర్టు స్టే ఇచ్చేసి అంతా జరిగిపోయింది అని చెప్పి ఫైనల్ హియరింగ్ అయితే రాదండి. ప్రతిదీ కూడా సాగుతాయి. ఎందుకంటే ల్యాండ్ కబ్జాలు కానీ ప్రతి ఒక్కటి ఏదైతే కోర్టు దాకా వెళ్ళిందో అవి సాగుతూనే ఉంటాయి అన్నమాట. కొన్నేమో నెలలు, కొన్ని సంవత్సరాలు, కొన్నేమో సగం సగం జీవితాలు కూడా అయిపోతాయి అన్నమాట. అలాగే ఇక్కడ కూడా ఎస్ఈసి కేసు అనేది క్యాజువల్గా చెప్పుకోవాలంటే చాలా సంవత్సరాలు పడుతున్నాయి. కొన్నిటికి 10-15 సంవత్సరాలు కూడా ఎస్ఈసి కేసు ఆ టైం అనేది తీసుకుంది. బట్ ఏంటంటే ఇక్కడ మన కంపెనీలో ఉన్న లీగల్ టీము కొంచెం ఫైట్ చేస్తుంది, వాళ్ళు మంచిగా చేస్తున్నారు కాబట్టి మనకు కొద్దిగా క్లోజ్ అయింది అన్నమాట. అంటే చాలా దగ్గరగా అయితే అవుతుందని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఈ ఆగస్ట్ నెల వస్తే 2 సంవత్సరాలు అయినట్టు, అంటే 2 సంవత్సరాల కన్నా ముందే మన కేసు క్లోజ్ అవ్వడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఓకేనా? కాబట్టి ఇక్కడ మనకి ప్రజెంట్ ఉన్న హీరింగ్ టైం ఎంత, జూలై 7 కల్లా ఎస్ఈసి కేసు అనేది ఇద్దరి మధ్య సంభాషణని జరుపుకొని కేసు ముగించండి అని చెప్పి కోర్టు వాళ్ళకి చెప్తుంది. అక్కడ మనం ఓకే అంటే సరిపోదండి, మన వేరే పార్టీ ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు కూడా ఓకే అనాలి. అలాగే పేమెంట్కి సంబంధించిన కొన్ని విషయాలు కూడా మనకి ఇవ్వాల్సినవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ పర్టికులర్గా పర్ఫెక్ట్ టైమింగ్ అన్నీ జరిగితేనే కేసు అనేది క్లోజ్ అవుతుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ కేసు అనేది ఇంకా క్లోజ్ అవ్వలేదు. ఏంటి అంటే అది మన చేతిలో ఉండేది కాదండి, మన చేతిలో ఉండేది ఏం కాదు. మీరు నేను చెప్తే కేసు క్లోజ్ చేయరన్నమాట. అక్కడ కోర్టు ఒప్పుకోవాలి, దాని తర్వాత కేసు పెట్టిన ఎవరైతే ఉన్నారో ఆ లేడీ కూడా ఒప్పుకోవాలి. వీళ్ళిద్దరూ ఒప్పుకున్న తర్వాతే కేసు కొట్టేయడం జరుగుతుంది. కేసు కొట్టేసిన తర్వాత మిగతా ప్రొసీజర్ జరగడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా? కాబట్టి జూను 7 అనేది అక్కడ మనకు వచ్చిన ఆ వెబ్సైట్లో హీరింగ్ డేటు. జూన్ 7 కల్లా అప్డేట్ అవ్వకపోయినా జూన్ 10 లోపు అసలు ఏంటి అనేది అడావుడి మనకు తెలుస్తుంది. అది మనం గమనించాల్సి ఉంటుంది. ఈ లోపు మనకి కేసు కొట్టేసి కంపెనీ ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతవరకు మనం చేయగలం. మనం ఏదైనా చేయగలమంటే దేవుని ప్రార్థించడం వరకు మాత్రమే మనం చేయగలిగేది. ఇంకా నెంబర్ 2 ఏంటంటే ఈ ONPASSIVE గ్లోబల్ అని చెప్పుడు. ఇక్కడ మీరు గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మర్చిపోతున్నారండి. CEO గారు ఏం చెప్పారు మనకి 3 మీటింగ్స్లో కూడా, నెక్స్ట్ ఏదైతే చాప్టర్ ఉందో, అంటే నెక్స్ట్ ఏదైతే వచ్చేది ఉందో అది ONPASSIVE 2.0 కాదు, ONPASSIVE relaunch కాదని ఆయనే చెప్పాడు. ఇక్కడ ONPASSIVE మళ్ళీ రీలాంచ్ అవ్వడం కన్నా ముందు కొత్త బిజినెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. అంటే మన పాత ONPASSIVE గురించి కాకుండా కొత్త బిజినెస్ని తేవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా ఆయన చెప్పారు. ఒకవేళ ఈ యొక్క SEC case అనేది త్వరగా క్లోజ్ అయిపోతే ఆన్ పాసివ్నే మళ్ళీ రిటర్న్ బ్యాక్ తేవడానికి కూడా అవకాశాలు లేకపోలేదన్నమాట. ఈ రెండు కూడా క్వశ్చన్ మార్క్స్ మనకి. ఓకేనా? అయితే కొత్త బిజినెస్సా లేదంటే మన పాత ONPASSIVE తేవాలనేది ఏదైనా SEC case బట్టే ఇక్కడ ఆధారపడి ఉంటుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఆ కేసు బట్టి వాటిని బట్టి ఉంటాయి. మరి ఈ కేసుకి దీనికి సంబంధం లేదన్నారు కదా, కేసు ఉన్నా సరే ఇవన్నీ జరుగుతాయి అన్నారు కదంటే ఖచ్చితంగా ఇప్పుడు కేసు ఉన్న వెనకాల బ్యాక్గ్రౌండ్లో ONPASSIVE వర్క్ జరగడం ఆగదు, దానిపైన అది చేసుకుంటూ పోతుంది. అలాగే కొత్త బిజినెస్ ఏదైతే మనం తేవాలనుకున్నా ఆ ప్రొడక్ట్స్ తయారు చేయడం కానివ్వండి, అది వాటి యొక్క వర్క్ కానివ్వండి, అవి కూడా ఆగవు, అవి కూడా జరుగుతాయి. బట్ ఎందుకు తేవట్లేదంటే అది కూడా మన యాస్సార్ పేరు మీద వస్తుంది. కానీ కేసు పడింది యాస్సార్ పేరు మీద, SEC case పడింది ఎవరి పేరు మీద, యాస్సార్ పేరు మీద, వాళ్ళ వైఫ్ పేరు మీద, వాళ్ళ పేరు మీద పడింది. కాబట్టి వాళ్ళ పేరు మీద కేసు ఉన్నప్పుడు మళ్ళీ కొత్త బిజినెస్ తెచ్చిన ఇబ్బంది అవుతుందని ఒక ఉద్దేశంతో దాన్ని కూడా ఆయన హోల్డ్ చేస్తూ ఉండొచ్చు. ఓకేనా? కాబట్టి ఈ SEC case మీదే మ్యాక్సిమం 90% ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లు అన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. అందుకే మన యాస్సార్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తున్నారు కాబట్టి కేసుకు సంబంధించిన హీరింగ్ అనేది వచ్చిన తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిన తర్వాత ఆయన వచ్చి మీటింగ్ పెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకేనా? మ్యాక్సిమం ఈ నెలాఖరులో వస్తారేమో మనం చూడాలి. అది చూడడం వరకు మనం చేయగలిగితే ఖచ్చితంగా వస్తారని ఇక్కడ గ్యారంటీలు ఏమీ లేవు. ఇక్కడ మనకి ఇంకో విషయం కూడా మనం గమనించాల్సింది ఏంటంటే మన ఫౌండర్స్ మన బిజినెస్ గురించి కొన్ని నిజాలు తెలుసుకోవాలండి. ఏ బిజినెస్ అయినా సరే ఖచ్చితంగా బిజినెస్ జరిగితేనే, అంటే ప్రొడక్ట్స్ అనేవి వచ్చి అవి మంచిగా తయారయ్యి అవి బయటికి సేల్ అయితేనే డబ్బులు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి యాజ్ సార్ బోనస్ రూపంలో ఒక అమౌంట్ ఇస్తా అన్నారు, ప్యాకేజ్ కట్టిన వాళ్ళకి ఇస్తా అన్నారు. ఒకవేళ ప్యాకేజ్ కట్టిన వాళ్ళకి కూడా ఇస్తే చాలా హ్యాపీ, ఎందుకంటే అందరూ ఫౌండర్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కాబట్టి ప్యాకేజ్ కట్టిన వాళ్ళకి కట్టిన వాళ్ళకి కలిపి పోనీ బోనస్లు అనేవి ఇచ్చినట్టయితే కొంచెం వేరియేషన్లు ఉంటాయి. ఆ బోనస్లు కూడా ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మనకి పలానా నెంబర్స్ అనేవి లేవు. అలా అని చెప్పి బోనస్లే కొన్ని లక్షల్లో వస్తాయని దయచేసి ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఓకేనా? మనకి ఇచ్చే బోనస్లే లక్షల్లో వస్తాయని దయచేసి ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎక్కడా కూడా అఫీషియల్గా ఎంత వస్తాయని వాళ్ళు చెప్పలే. కాబట్టి మీరు లక్షలు వస్తాయి కోట్లు వస్తాయని చెప్పి కొంతమంది అప్పులు చేస్తూ ఉన్నారు, ఇంకా చేస్తూ ఉన్నారు. గతంలో చేశారంటే అది ఓల్డ్ స్టోరీ, ఇప్పుడు కూడా చేస్తున్నారంటే ఖచ్చితంగా మీరు కావాలని తప్పు చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. అప్పుడు మనం మీరు ఊబిలో కూరుకున్న తర్వాత ఎవరు కూడా మిమ్మల్ని వచ్చి పైకి లేపలేరు, అది మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? కాబట్టి ఇక్కడ మనకి 3 ప్రొసీజర్లు అనేవి జరగాల్సి ఉంటుంది. నెంబర్ 1 ప్రొసీజర్ ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది పూర్తిగా మనకి దాని గురించి ఒక క్లారిటీ అనేది రావాలి. దాని తర్వాత ఎస్ఈసి కేసు కన్నా ముందు మనకి ఏమైనా అమౌంట్లు అనేది ఇవ్వడానికి మన కంపెనీ ప్రయత్నం చేయాలి. కాబట్టి యాస్సార్కి హోల్డ్ అయిన డబ్బులు రావడమో లేకపోతే ఆయన బయట నుంచి తేవడం ఇవన్నీ కూడా జరగాల్సి ఉంది. ఇది నెంబర్ 2. ఇది నెంబర్ 3 ఏంటంటే మనకి వచ్చేది నెక్స్ట్ పేజ్లో ఆన్ పేస్ పేరు మీదే మళ్ళీ రీబ్యాక్ ఇస్తారా, అంటే రీలాంచ్ చేస్తారా లేదా కొత్త పేరులో వస్తుందా అనేది కూడా అఫీషియల్గా అయితే కన్ఫర్మేషన్ అనేది ఎటువంటిది మనకి ఇంకా రాలేదు. ఇది కూడా మనం తెలుసుకోవాలి. దాని తర్వాత మనకి డబ్బులు ఇప్పుడైతే వచ్చినాయండి, అంటే ఎగ్జాంపుల్కి ఇప్పుడు బోనస్ రూపంలోనో ఏదో రూపంలో మనకైతే వేస్తారు డబ్బులు వేశారు. మరి నెక్స్ట్ టైం ఏంటి, ఈ నెల తినేస్తే సరిపోద్దా? ఈ నెల మనం తినేస్తే సరిపోద్దా? నెక్స్ట్ నెల తినద్దా? నెక్స్ట్ నెల తినాలంటే మరి ఏంది, బోనస్లో ఇచ్చారు పోనీ వదిలేండి, ఎంతో కొంత ఇచ్చారు, ఇంత ఎంత అమౌంట్ అని నేను చెప్పను, ఎంతో కొంత అమౌంట్ ఇచ్చారు. మరి నెక్స్ట్ నెల నుంచి మనకు ప్రతి నెల డబ్బులు రావాలంటే బిజినెస్ జరగాలి కదా. బిజినెస్ జరగాలంటే మనకు ప్రోడక్ట్ రావాలిగా. ఆ ప్రోడక్ట్ రావాలంటే ప్రోడక్ట్ కూడా బాగుండాలి. మనకు ప్రోడక్ట్ రావాలి, ఆ ప్రోడక్ట్ బాగుండాలి, ఆ ప్రోడక్ట్ మార్కెట్లోకి వెళ్ళాలి. ఈ 3 పనులు జరిగిన తర్వాత మాత్రమే మనకి ప్రతి నెల కూడా మనం అనుకున్నట్టు ఎంతో కొంత అమౌంట్లు అనేవి మన బ్యాంక్ అకౌంట్లో మనం విత్డ్రా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి, ఓకేనా? గాల్లో లెక్కలు వేయొద్దు, గాల్లో ఊహలో లెక్కలు వేస్తే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి నేను ఏదైనా పనులు చెప్తుంటే, అంటే చాలామంది పనులు లేవని ఫోన్లు చేస్తున్నారు, పలానా పని ఉంది పలానా ఎంత వస్తుందని చెప్తే 10,000 15,000 వాళ్ళకి ఆనట్లేదు. ఎందుకంటే లక్షలు లక్షలు కోట్లు అని చెప్పడం వల్ల వీళ్ళకి 15,000 20,000 వస్తాయని ఏదైనా చెప్తే ఆ డబ్బులు వాళ్ళకి ఆనట్లా. అంటే 10,000 20,000 అంటే చీప్ అయిపోయింది. మరి ఇక్కడ ఆన్ పేస్లో మీరు రావడానికి పెట్టిన అమౌంట్ ఎంత, ఆ 10,000 ఆ 20,000 అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఆన్ పేస్లో రావడానికి మీరు పెట్టిన డబ్బులు కూడా ఎంత, ఆ 10,000 ఆ 20,000 మీరు పెట్టారు. అదే 10,000 అదే 20,000 మీకు పని చేసుకుంటే వస్తున్నాయని చెప్తే అవి మీకు చీప్ అనిపిస్తున్నాయి. ఎందుకంటే లక్షల కోట్లకి మీరు గేలం వేశారన్నమాట.
మనం చేపలు పట్టడానికి వెళ్ళాం, ఏదో ఒక సైజు చేప పట్టాలి, ఆ రోజు కడుపు నిండితే చాలు అనుకోవాలి. కానీ నాకు ఒకేసారి షార్క్ పడాలి, తిమింగలాన్ని పట్టేసుకోవాలి, ఆ తిమింగలంతో నేను ఒకేసారి కోటేశ్వరుని అయిపోవాలి అని చెప్పి చిన్న గేలం తీసుకెళ్ళి పెద్ద చేపకు వలయడం అనేది అసాధ్యం. ఒకవేళ పెద్ద చేప పడినా సరే ఆ గేలం విరిగిపోద్ది కాబట్టి ఎటువంటి యూజ్ ఉండదు. అంటే ఇక్కడ మనం చేస్తుందల్లా ఏంటంటే కొండకి తాడు కట్టి లాగుతున్నాం. మనం తాడు కట్టి లాగితే కొండ వస్తుందండి? రాదు కదా. కొన్ని లక్షల తాళ్ళు పెట్టి కొండ లాగాలి. అంటే మన ప్రోడక్ట్స్ అనేది మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా సక్సెస్ అయితే మనం వద్దన్న డబ్బులు వస్తాయి. ఎప్పుడు మన ప్రోడక్ట్ మార్కెట్లోకి వెళ్ళి అది సక్సెస్ అయితే ఖచ్చితంగా మనకి డబ్బులు వస్తాయి. కానీ మన ప్రోడక్ట్ లాంచ్ అవ్వాలి, పబ్లిక్లోకి వెళ్ళాలి, అప్పుడు కదా మనకు డబ్బులు అనేవి ప్రాక్టికల్కి ఎక్కువ అమౌంట్లు వచ్చాయి. కాబట్టి ఎక్కువగా అతిగా ఊహించుకోకుండా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీ యొక్క పనులు మీరు చేసుకోండి. ఒకవేళ పనులు లేని వాళ్ళు ఏదో ఒక పని చేసుకోవడానికి మీకు ఏది నచ్చితే అది, ఓకేనా, చేసుకుంటూ హ్యాపీఫుల్గా ఉంటారని మీ ఫ్యామిలీని ఇబ్బందులో పడేయద్దండి. మీరు ఇబ్బంది పడద్దు. ఆ ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను చెప్పగలిగేది ఏదైనా ఉందంటే ఇది మాత్రమే, ఓకేనా. కాబట్టి మీకు ఈ 4 పాయింట్లు అనేవి గుర్తున్నాయి అనుకుంటున్నాను. Number 1 SEC case, number 2 ఏంటంటే పేమెంట్లు మనకు ముందే ఇవ్వడానికి కొన్ని ఆస్కారాలు అనేవి ఆయన చూసుకున్న తర్వాత ఎస్ఈసి కేసు అనేది క్లోజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. నెంబర్ 3 ఏంటంటే మనకి ఏదైతే ఆన్పాసివ్ పేరు మీద వస్తుందా లేదా కొత్త బిజినెస్ మీద పేరు మీద వస్తుందా అనేది ఇంకా ఎవరికి కూడా క్లారిటీ లేదు. యాజ్ సార్ చెప్పిన ప్రకారం ఏంటంటే నెక్స్ట్ వచ్చేది OnPassive 2.0, OnPassive relaunch కాదు, నెక్స్ట్ ఫేజ్ కొత్త చాప్టర్ కొత్త బిజినెస్ అని చెప్పడం ఆయనే చెప్పారు. కావాలంటే మీరు ఆయన లాస్ట్ వెబినార్స్ మన యూట్యూబ్లో ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకోవచ్చు. కాబట్టి మనకు వచ్చే బోనస్ మనకి ఎంత వస్తుంది అనేది మనకి తెలియదు, కానీ నెక్స్ట్ టైం నుంచి వచ్చేది మాత్రం ఖచ్చితంగా బిజినెస్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది మీరు గమనించాలి, ఓకేనా. ఫస్ట్ ఒక నెల తినేస్తే సరిపోదుగా, ఒకే నెల పోనీ మనం అనుకున్నట్టు 1 లక్ష రూపాయలు వచ్చింది అనుకున్నా, ఎగ్జాంపుల్కి చెప్తున్నా, మళ్ళీ ఎంత వస్తుంది అంత వస్తుంది నేనేం చెప్పట్లే. 1,00,000 రూపాయలు వచ్చింది, ప్రతి ఒక్కరు తినేసాము. మరి నెక్స్ట్ మంత్ నుంచి ఏంది? నెక్స్ట్ మంత్ బిజినెస్ జరగకపోతే మనకు డబ్బులు వస్తాయా? రావు కదా. ఆయన ఇప్పుడు ఏదో రకంగా మనకు అప్పో సప్పో తెచ్చి మనకి ఇచ్చాడు అనుకుందాం, మరి నెక్స్ట్ మంత్ నుంచి ఏంది? బిజినెస్ జరిగితే వస్తాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అర్థమైంది అనుకుంటున్నాను. అతిగా ఊహల్లోకి వెళ్ళొద్దు, ప్రాక్టికల్గా ఉండండి. Real business, real employees, real company ఇది ఆన్పాసివ్. వాళ్ళు అలాగే చెప్తేనే మనం కూడా జాయిన్ అయ్యాం, ఓకేనా. ఏదో వెబ్సైట్ చూపించి జాయిన్ అవ్వమంటే మనం జాయిన్ అవ్వలేదు కదా. ఆఫీసులు చూపించారు, ఎంప్లాయీస్ని చూపించారు, మన CEO గారు అంతా కూడా పర్ఫెక్ట్గా ఉన్నారు, లైవ్లోకి వచ్చారు, అంతా బాగుంది కాబట్టి మీరు కానీ నేను కానీ ఈ కంపెనీ మీద నమ్మకంతో ముందుకు రావడం జరిగింది. కానీ ఇక్కడ కూడా బిజినెస్ అనేది ముఖ్యం, ఓకేనా, అర్థం చేసుకోండి. వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.